ప్రస్తుతం మనం జమ్మలమడుగు నియోజకవర్గం ఆ, ఎర్రగుంట్ల ఆ, మండలం దగ్గర ఉన్నాము, మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్నాము. మనం ఇక్కడ కొంతమంది మనతో ఆటో ఆ, సోదరులు ఉన్నారు, మనం మాట్లాడదాం. అన్న, మీ పేరు చెప్పండి.
చిన్నయ్య.
అన్న, ఈడ జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉంది?
బాగుంది.
అవునా? ఉమ్. ఏంటి, ఆ, ఆ, ఏమన్నా డెవలప్మెంట్ జరిగినదా లేదా?
బాగా జరిగింది సార్.
ఉమ్. మీ ఆటో వాళ్ళకి ఏమన్నా మేలు జరిగిందా? ఏం జరిగింది?
కరోనాలో బాగా డబ్బులు వేసాడు.
ఆ.
మాకు పింఛన్లు బాగా ఇస్తున్నాడు.
ఉమ్, పింఛన్లు ఇచ్చినాడా? ఆ. ఎట్లా ఇంకా మీ ఇంట్లో ఇంట్లో వాళ్ళకి కానీ, మీ ఇంటి పక్కన వాళ్ళకి కానీ, వాళ్ళకి కానీ, వీళ్ళకి కానీ ఎలాంటి డెవలప్మెంట్ అయింది? ఒకప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది ఆ వాళ్ళ పరిస్థితి?
అప్పుడు బాగలేదు సార్, ఇప్పుడు బాగుంది సార్.
ఉమ్, అంటే ఏం డెవలప్ అయినారు?
ఇంటికాడికి వచ్చి రేషన్ కార్డు కావాలన్నా ఏదైనా కావాలన్నా ఇంటికాడికి వచ్చి చేస్తారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఏమన్నా గవర్నమెంట్ పథకాలు రావాలన్నా ఇంటికాడికి వచ్చే చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
బాగుంది.
మరి ఇప్పుడు ఈ తూరి ఆ, షర్మిలమ్మ వచ్చింది, షర్మిలమ్మ నిలబడి నాకు ఓట్లేయని అడుగుతూ ఉంది. మరి అవినాష్ రెడ్డికి ఏమన్నా ఎఫెక్ట్ కానీ, ఆ, భూపేష్ రెడ్డికి ఏమైనా ఎఫెక్ట్ కానీ అవుతుందా?
అవన్నీ ఏమి లేదు, బాగా గెలుస్తాడు జగన్.
ఆ, ఎవరు గెలుస్తారు?
అవినాష్ రెడ్డి గెలుస్తాడు.
అవినాష్ రెడ్డి గెలుస్తాడా? మీకు అందుబాటులో ఉంటాడా అవినాష్ రెడ్డి? ఉంటాడా?
చాలా బాగుంది.
ఉమ్. మరి అవినాష్ రెడ్డి మా చిన్నాయన్ని చంపాడు, చిన్నాయన్ని చంపాడు, ఆయనకు ఓట్లు వేయకండి, మాకు ఓట్లు వేయండి అని చెప్పి కొంగు జాచి అడుగుతుంది కదా షర్మిలమ్మ.
దానికి ఏం లేదు.
ఉమ్.
జగన్ అవినాష్ రెడ్డి గెలుస్తాడు.
అవునా? ఈడ ఎట్లా మరి ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న సుధీర్ కుమార్ రెడ్డి మళ్ళీ గెలుచాడా?
గెలుస్తాడు.
అవునా? ఆదినారాయణ రెడ్డి గెలుచాడు అంటున్నారు.
లేదు లేదు, అవినాష్ రెడ్డి గెలుస్తాడు.
ఉమ్? ఉమ్. ఆహా, ఆదినారాయణ రెడ్డి.
అవినాష్ జమ్మలమడుగు సుధీర్ రెడ్డి సార్ గారు.
ఆ. ఎట్లా మరి ఆ- ఆదినారాయణ రెడ్డి ఆ, అందరికీ అందుబాటులో ఉంటాడు, సుధీర్ రెడ్డి అందుబాటులో ఉండడు అని అంటున్నారు, నిజమేనా?
అది మనకు తెలియదు సార్.
ఓకే, సుధీర్ రెడ్డి మీకు అందుబాటులో ఉంటాడా?
అయిపోయి అయిపోతే ఎప్పుడైనా మనకు అందుబాటులో ఉంటాడు.
ఉమ్.
ఏం కావాలన్నా హెల్ప్ చేస్తాడు.
ఉమ్.
అది
ఎట్లా ఈసారి మళ్ళీ ఎవరు పా ఇక్కడ ఇక్కడ ఆ, జమ్మలమడుగులో ఎవరి జెండా, ఏ పార్టీ జెండా ఎగురుతుంది?
జగన్ సార్దే లేదు, వైసీపీ.
వైసీపీయా? మరి రాష్ట్రం రాష్ట్రంలో అధికారం ఎవరిలో, ఏ పార్టీ వస్తుంది?
జగన్ సార్ వచ్చాడు.
జగన్ సార్ వస్తాడా?